ఎప్పుడైనా ఓ దేవాలయానికి వెళ్ళి చూచావురా
సద్దాసదాస చరమావధిదాసదాస శ్రీ వెంకట.
అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఉదయాన్నే తెల్లవారుజామున ఇంకా లోపల చెత్తలు మాపు పెట్టడము, స్నానం చేసేయడము, భగవంతునికి కలశం పెట్టాలి కదా, కాబట్టి ఇంకా పూజ కాలేదు. ఈరోజు వసంత పంచమి శుభాకాంక్షలు అందరికీ. ఆ తల్లి దీవెనలు మన అందరిపైన ఉండాల. డోర్ తీస్తానే గోమాత వచ్చింది. ఇంకా ఆ తల్లికి సరస్వతీదేవి అనుకొని ఆ తల్లిని ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టి పుష్పాలు సమర్పించి ఆ తల్లికి ఏదో పెట్టేసేసి నమస్కారం చేసుకున్నాను. ఆ తల్లి దీవెనలు ఉంటేనే మన అందరిపైన సకల దేవతలు కొలువై ఉంటారని, గోమాతలో కదా సకల దేవతలు ఉంటాయి. మా ఇంటికి గోమాత ఈ విధంగా రావడం, పక్షులు రావడం, మన ఇంటికి ఈరోజు ఇంకా స్పెషల్ వచ్చింది. అది కానీ లాస్ట్లో వీడియోలో చూపిస్తాయి. ఈ వీడియోలోనే పారిజాతాలు చూడండి, ఎన్ని పారిజాతాలు కావాలో అన్ని పారిజాతాలు రాలుతున్నాయి, అన్ని పారిజాతాలు ఇడుగుతున్నాయి. నా చె నేను పెట్టిన చెట్లో పారిజాతాలు అన్నీ ఇడగడము, గోమాత రావడము, పక్షులు రాక నా చుట్టూ నేను నచ్చిన విధంగా నాకు ఉన్నాయి ఇప్పుడైతేనా. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మాకు గురువారం రోజు మా ఇంటి పేరు గల వాళ్ళు ఇది అంతా అయిపోయింది కార్యక్రమం అని చెప్తి కదా. ఇంకా గురువారం సాయంత్రం లేండి మళ్ళీ ఇల్లంతా శుద్ధి చేసుకొని స్నానం చేసేసుకొని గురువారం సాయంత్రం పూజ గది అంతా శుభ్రం చేసుకున్నాము. శుక్రవారం ఉదయాన్నే పెట్టుకున్నాం అనేసి మా పూజ గది డోరు ఈ విధంగా ఉంటుంది. రెండు డోర్లు ఉంటాయి. పైన వచ్చేసి వినాయకుడు, కింద కలశం పెట్టించేసి అక్కడక్కడ గంటలు పెట్టించేసుకున్నాము. ఈ విధంగా ఉంటుంది. ఇంకా పూజ గదిలోకి అడుగు పెట్టి పదహైదు రోజులైంది. అట్లా విషయం తెలుస్తానే మా మా ఇంట్లో శివలింగం ఉంది, ఇంకా శంకు ఉంది, తాబేలు ఉంది. కానీ నీళ్లు లేకోకుండా ఉండకూడదు. అప్పుడు పుష్పాలు ఒత్తులు అవన్నీ తీసేసేసి నేను తెలుస్తానే విషయము. అప్పుడు ఏమంటే టయానికి ఇంట్లో ఉన్నా కాబట్టి ఆ విధంగా అన్నీ తీసేసి నీళ్లు పోసేసి లింగము, తాబేలు, శంఖము నీళ్ళలో పెట్టేసిన. ఇంకా నీళ్ళు అయితేనే కొంచెమే కొంచెం ఉన్నాయి. రెండు మూడు రోజులు అయితే ఇంకా అవి కానీ ఇమిరిపోవు. మన ఇంట్లో శివలింగం ఉంటే రోజు అభిషేకం కొన్ని నీళ్లు పోసి చేస్తే మన ఇంటికి చల్లవ, మనకు చల్లగా ఉంటుంది. లింగం ఉంటే ఇంట్లో ఆ విధంగా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా గురువారం సాయంత్రమే లేండి ఇదైతేనా పూజా గదిలో అన్ని విగ్రహాలు పూజా ప్రతిమలు అన్నీ శుభ్రం చేసి పూజ గది అంతా శుభ్రం చేసుకున్నా. ఇది వచ్చేసి నేను పౌడర్ చూపి వేస్తేనే అది శశి పౌడరు. శశి అయినా సబీనా అయినా వాడతా, రెండిట్లో ఏదో ఒకటి వాడతా. దాంట్లోకి నిమ్మరసమును ఎక్సో లిక్విడ్ వేసేసుకొని పూజ గదిలోటివి అన్ని విగ్రహాలన్నీ శుభ్రం చేసుకుంటా. ముందు ఇట్లా ఒక బ్రష్ కానీ పక్కన పెట్టుకుంటాను. ఇది వచ్చేసి మనము బ్రష్ వేస్తామే, ఆ బ్రష్ అరిగిపోయింది. కొత్త బ్రష్ కొనుక్కొని విగ్రహాలకు సపరేట్ పెట్టుకుంటా. విగ్రహాలు చిన్నగా ఉంటాయి కదా, మనం చేత్తో తిక్కిన ఇలాంటి బ్రష్తో అయితేనే బాగా కడగడానికి బాగా ఈజీగా ఉంటాయి చూడండి. ఎవరికన్నా యూజ్ అవుతుందని చెప్తాను. ఆ విధంగా విగ్రహాలకు వచ్చేసి కొంచెం ఆ పౌడర్ అద్దుకుంటాను, విగ్రహాలు బాగా తిక్కుతాను. నాకు వీడియో తీసేవాళ్ళు లేకపోయేటప్పుడు లేదంటే చూపించింది, ఈసారి తిక్కినప్పుడు చూపిస్తాను. ఇంకా ఆ బ్రష్ వచ్చేసి పది రూపాయలు ఇచ్చేసి ఇంటి దగ్గర వచ్చింటే కొన్నాను. ఈ చెమ్ము వచ్చేసి బుజ్జి చెమ్ము కానీ అన్నపూర్ణేశ్వరి దగ్గర నీళ్లు పెట్టేకి తీసుకున్నాను. అదొకటి, బ్రష్ ఒకటి, అది పది రూపాయలు, ఇది పది రూపాయలు. బ్రష్ అయితేనే నాకు సంవత్సరం రోజులు వస్తుంది. తర్వాత ఇంకా అరిగిపోయింది అనేసి ఇప్పుడు కొనుక్కున్నాను. నాకు రాగి చెమ్ము అన్నపూర్ణేశ్వరి దగ్గర పెడతా కదా, ఆ చెమ్ము వచ్చేసి కొంచెం చీలింది, కడిగేటప్పుడు చెయ్యి చీ తగులుతుంది. అందువల్ల ఆ బుజ్జి చెమ్ము నాకు బాగా కనిపించింటే నీళ్లు పెడదాము, తర్వాత ఎక్కడన్నా తీర్థయాత్రలు దేవస్థానాలు పోయినప్పుడు ఒకటి రాగిదో ఇత్తల చెమ్ము చిన్నది తెచ్చి అమ్మవారి దగ్గర పెడదాంలే, ప్రస్తుతానికి ఈ చెమ్ము ఉంది అనేసి తీసుకున్న. పది రూపాయలు ఎంత బాగుందో కదా చూడండి. పారిజాతాలు ఎన్ని పారిజాతాలు ఇడిగినాయంటే అన్ని పారిజాతాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా పారిజాతాలన్నీ ఏరుకొని ఈ విధంగా ముగ్గు పెట్టుకున్న. పదహైదు రోజుల నుంచి ఇంటి ముందర ముగ్గు లేక ఎట్లా ఉందంటే అట్లా ఉంది. మన హిందువులకు మనకు ఇంటి ముందర పేడ కల్లాపు కానీ నీళ్ళు కానీ చల్లి ఇంటి ముందర రెండు గెర్రెలు ముగ్గు పెట్టుకుంటేనే మన ఇంటికి అందము. ఈరోజు వసంత పంచమి కదా, ఈ విధంగా తామర మరి వచ్చేసి వీణ, పుస్తకము, అమ్మవారి పాదాలు, నెమిలి పింఛము వచ్చేదట్లా ఈ విధంగా మెట్లు ఎదురుగా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని మళ్ళీ వచ్చేసి తులసి కోటకు అన్నీ శుభ్రం చేసేసుకొని ఈ విధంగా పసుపు అంతా అలంకరించుకో. అసలు ఈరోజు అయితేనే యోగా కానీ ధ్యానానికి కానీ ఏం కూర్చోలే, నాలుగు గంటలకు నిద్ర లేస్తే నా పని ఇవన్నీ పూజ కార్యక్రమము, టిఫిన్ కానీ చిత్రాన్నము అటుకులు చేసినాను. అటుకులు వీడియో అయితే తీసినా పెడతాను. అవన్నీ పూజ అంతా అయ్యాలకే నాకు పదిన్నర అయిపోయింది. మళ్ళీ ఉప్పు కానీ పడేసేసి, ఇంకా అది మనకు సుష్టు ఉంటుంది కదా, ఆ ఉప్పు కానీ పడేసి బౌల్ శుభ్రం చేసుకొని ఉప్పు నిమ్మకాయ దిగదీసి, ఈరోజు శుక్రవారం కదా, మళ్ళీ రాగి చెంబులోను నీళ్ళు, పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, పుష్పాలు, ఒక నాణ్యము పెట్టేసి అక్కడ అలంకరించుకొని ఇక్కడ చూడండి ఉర్లిలో ఇంకా లోపలికి వచ్చేస్తే ఇంకా లోపల పనులన్నీ చేసుకోవాలి కదా, బయట చేసేసుకొని లోపల అంటే తెల్లవారుజామునే ఈ విధంగా అలంకరించేసుకున్నాలేండి. తర్వాత పూలమాల కట్టి అమ్మవారికి సమర్పించినాను. పారిజాతాలన్నీ పారిజాతాలు బాగా రెండు రోజులు, గురువారం శుక్రవారం పూలు ఇవి. గురువారం పూలు శుక్రవారంవి రెండు కలిసి మాల కడదామనేసేసి అమ్మవారికి చాలా ఇష్టం కదా సరస్వతి మాతకు తెల్లటి పూలు అంటే చాలా ఇష్టం. పారిజాతాలతో పూజిస్తేనా ము ఎన్నో పుష్పాలతో పూజించిన ఫలితము మనకు కలుగుతుందంట. ఈ సంవత్సరం నాకు పారిజాతాలతో పూజించే అదృష్టం నాకు దక్కడం కానీ నా కుటుంబానికి దక్కడం కానీ నాకు చాలా ఆనందం అయిపోయింది. ఎన్ని పుష్పాలంటే అన్ని పుష్పాలు పారిజాతాలు దక్కినాయి. నేను నాకైతే ఇంతవరకు ఎప్పుడు నేను ఇన్ని పారిజాతాలతో కృష్ణయ్యకి కానీ సరస్వతికి కానీ లక్ష్మికి కానీ మణిదీపవర్ణం కానీ చదువుకుంది లేదు. ఈ సంవత్సరమే అవన్నీ చేసుకున్నాను. చాలా ఆనందం అయిపోయింది. మన కన్నయ్యకి కానీ పారిజాతాలు సమర్పించేసి ఉర్లి నా దగ్గర నాలుగైదు రకాలు ఉన్నాయిలేండి. ఈరోజు పెట్టిండేది మట్టి ఉర్లి పెట్టేసి నీళ్లు పోసేసి దాంట్లో గాజుది గ్లాస్ పెట్టి దానిపైన అమ్మవారిని పెట్టేసేసి పూలన్నీ ఆ విధంగా అలంకరించుకున్నాను. ఇవి వచ్చేసి పారిజాతాలు ఆ బుట్లో ఉన్నాయి, అవి ఈరోజువి. ఈ ప్లాస్టిక్ బౌల్లో ఉన్నాయి, అవి నిన్నటివి. నిన్న ఏరి ఒక న్యూస్ పేపర్ వేసి దాంట్లో పూలు పెట్టేసి దానిపైన మళ్ళీ పేపర్ కప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా మందారాలు చెట్లల్లోటివి, ఇంకా చామంతులు ఆయన తీసుకొచ్చా. నేను మాల కడతా అంటే అట్లా సర్దిండి అంటే అన్నీ ఇట్లా లాగేసినాడు, కిందికి వచ్చేసినాయి. అవి చాలా లేతగా ఉంటాయి కదా కాడలు, చాలా లేతగా చాలా సుకుమారంగా ఉంటాయి కాడలు, కిందికి పడిపోతాయి. ఇంకా ఇద్దరం అట్ల పడి ఇట్ల పడి మొత్తానికి ఉర్లీలో ఉంది ఆ అమ్మవారికి పూలమాల అయితే కుట్టేసినాము. మళ్ళీ పూజ గదిలో సరస్వతి మాతకు కానీ కుట్టినాంలేండి. కష్టపడి మొత్తానికి నేను సగం మా వారు సగము అట్ల పడి ఇట్ల పడి దాన్ని సర్ది మొత్తానికి కుట్టినాం. చాలా అసలు ముట్టు సూదికి మనం ఎక్కిస్తా అంటే కానీ ఇదే అయిపోతాయి. గంట వేద్దామన్నా కానీ దారము జారిపోతుంది, ఎక్కడ రాలిపోతాయో అమ్మవారి పాదాల దగ్గర అమ్మవారి మెల్లో హారం వేయాలనేసి నిన్నటి నుంచి ఆ పూలు భద్రంగా పెట్టుకొని రెండు రోజుల పూలు, ఈ పూలు అయితేనే గురువారం పూలే, శుక్రవారం పూలు వచ్చేసేసి ఇంకా మళ్ళీ పూజా గదిలోను కృష్ణయ్య దగ్గర ఇంకో చూడండి ఎంత అందంగా ఉందో కదా పారిజాతాలే అమ్మవారికి సమర్పించింటే.
ఈ విధంగా ఇక్కడ కృష్ణయ్య దగ్గర ఉర్లీలో ఈ విధంగా అలంకరించేసుకొని ఇంకా పూజ గదిలోకి వచ్చేసినాను. ఇంకా పూజలో పూజ అయితేనా ఎంత బాగా చేసుకున్నానంటే అంత బాగా చేసుకున్నాను. ఈ విధంగా అంతా పూజ అంతా అలంకరించుకొని అమ్మవారికి వస్తే అష్టోత్తరాలు, సరస్వతి నమస్సుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం గరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణం నిత్యం పద్మాలయం దేవి సామం బాదు సరస్వతి. చూడండి పారిజాతాలు, ఎన్ని పారిజాతాలు అసలు మా కృష్ణయ్య దగ్గరను కన్నయ్య దగ్గరను అందరు కృష్ణయ్యలేండి, సారీ అందరు కన్నయ్య. పూజ గది లేక అడుగు పెడతానే సుగంధ పరిమళం మంచి స్ప్రే వస్తుంది చూడండి, ఆ విధంగా వచ్చింది. మాకైతే అంత స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను ఒంటి గంటకు వాయిస్ ఇచ్చుకున్నాను, ఒంటి గంట దగ్గర కానీ ఆ పూలు అంత సుగంధ పరిమళం వస్తుంది. మంచి స్ప్రే కొడితే ఇంట్లోనూ మనం బాడీకి కొట్టుకుంటే ఏ విధంగా స్మెల్ వస్తుంది, అంత వాసన వస్తుంది. ఆ తల్లికి కానీ ఈ విధంగా మాల కట్టేసి కుట్టినాను, కుట్టి ఈ విధంగా పూజ చేసుకున్నా. పారిజాతాలు ఎన్ని పారిజాతాలు కదా, వెయ్యి పారిజాతాలే ఉంటాయి అని నా మనసులో అనుకున్నాను. ఎన్ని ఉన్నాయో తెలియదు. ఈ విధంగా నెమలిపించంగానే ఆ తల్లికి అలంకరించి ఒకే ఒక మందారం ఇడిగింది, ఆ తల్లి కోసమే ఇడిగింది. ఈరోజు మనకు జ్ఞానాన్ని, తెలివిని, బుద్ధిని అన్నిటినీ ప్రసాదించేది సరస్వతి మాత. అక్షరాభ్యాసం చేపించుకోవాలనుకునే వాళ్ళు కానీ ఈ రోజునే చేపించుకుంటారు కదా అక్షరాభ్యాసము. మళ్ళీ మనకు దేవి నవరాత్రిలో కానీ సరస్వతి అలంకరణ వస్తుంది. కానీ మాఘమాసంలో ఐదవ రోజు వసంత పంచమి రోజే అక్షరాభ్యాసం అనేది చేస్తారు. ఈ రోజే చేసేది ఎక్కువ. మరి పూజ అంతా అయిపోతానే సాంబ్రాణి ధూపం కానీ ఇస్తాను. సాంబ్రాణి ధూపం ఇచ్చేటప్పుడు కరెంటు పోయిందిలేండి. ఇంకా మొత్తం ఇండ్లంతా మేము పదహైదు రోజులు అయింది కదా ఇంట్లో కానీ సాంబ్రాణి ధూపం వేయక ఏమేయక ఇండ్లంతా సాంబ్రాణి ధూపం వేసేసినాను. ఇంకో చూడండి గంగిరెద్దుగానే వచ్చింది. పూజ అంతా అయిపోయింది, కూర్చున్నాను. కూర్చుంటానే గంగిరెద్దుగానే వచ్చింది. ఆ తల్లికి కానీ ఆ గంగిరెద్దుకు ఆయన బసవన్నకి ఏం చేసినానంటే పూజ గదిలో అరటి పండ్లు పెట్టినా కదా, ఆ అరటి పండ్లు పెట్టేసేసి ఇంకా సరస్వతి తల్లి నా పూజను అందుకుంది. ఈ విధంగా సంతోషపడినాను. ఈ విధంగా మనకు దేవుళ్ళ దీవెనలు అంటే ఇవే కదా నేను అనుకొని తృప్తి. మేమైతేనా గంగిరెద్దు బసవన్న అంటాము. ఈ విధంగా గంగిరెద్దు దీవెనలుగానే అందుకొని ఇది వచ్చేసి అటుకుల పాయసం చేసిన ప్రాసెస్ అయితే ఈసారి వీడియోలో చూపిస్తాను, చెప్తాను. అటుకులు బెల్లము, అటుకులు ఎంత తీసుకుంటే బెల్లము అంత తీసుకోవాలా. ఒక గిన్నెలోకి నీళ్ళు పోసుకొని అటుకులు అంతా వేసేసి బాగా పిండేసుకోవాలా. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టి నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ ఏవన్నా వేసుకోవచ్చు.
బెల్లం కరిగేన్ని కొన్ని నీళ్లు పోసేసి బెల్లం కరిగించుకొని ఈ అటుకులు నానుకున్నాం కదా, ఆ అటుకులు వేసేసి పాలు వేసేసేసి ఏలక్కలు దంచుకున్నామే అవి వేసేసి ఉడికించుకొని దగ్గర పడినాక తీసేసుకునేది. ఇది వచ్చి చిత్రాన్నానికి చిత్రాన్నము అటుకుల పాయసము సరస్వతి దేవికి నైవేద్యం పెట్టినాము. ఈ విధంగా మా ఇంట్లో వసంత పంచమి జరుపుకున్నాము. చాలా సంతోషంగా జరిగింది. ఎందుకంటేనా పదహైదు రోజుల తర్వాత గోమాత రావడము, బసవన్న రావడము, పక్షులు రావడము, పక్షులు గోమాత రోజు వస్తున్నారు, బసవన్న రావడం చాలా ఆనందం అయిపోయింది. ఇంకా దేవునికి నైవేద్యం తీసేసి భగవంతునికి సమర్పించేసి మనము తినేదే. మరొక వీడియోలో కలుద్దాం.